హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను స్లాబ్ పైన ఫ్లోరింగ్ లేపుతున్నాను. స్లాబ్ వాటర్ లీకేజ్ ఉండటం వల్ల వర్షం పడితే కారిపోతుంది. సో ఛాలెంజింగ్గా కూడా చేశాను, ఒకరికి మాట ఇచ్చాను, వన్ డే సాయంకాలం ఫోర్ ఓ క్లాక్ అంతా కంప్లీట్ చేస్తాను. సో నేను ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇది కంప్లీట్ చేస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంతకుముందు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఇదే వర్క్ చేసేవాడిని. సో ఇప్పుడు సినిమా ఫీల్డ్లో మనం మధ్య మధ్యన సినిమా స్టార్ట్ చేసిన తర్వాత ఈ వర్క్ అనేది వెళ్ళడం మానేశాను. సో మళ్ళీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత ఈ వర్క్ చేశాను. మళ్ళీ మన చేతిలో పనే కదా, మన ఇంటి పనే, మనం చేసుకోవడంలో తప్పు కూడా లేదు. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ అంటే ఇంత ఎర్లీగా దీన్ని కంప్లీట్ చేస్తానని అనుకోలేదు, కంప్లీట్ చేశాను. ఇచ్చిన మట్టి నిలబెట్టుకున్నాను. ఇంకా వర్క్లు చాలా ఉన్నాయి, కంప్లీట్ చేద్దాం. Thank you for watching. Thank you.
ఇది వీడియో అమ్మా. అంతసేపు కొడుతున్నాడు ఊడరా యూట్యూబ్, ఎంతసేపు కొడుతున్నాడు అలాగలరా.
చాలు తీరా, చాలు రాని. హాయ్ ఫ్రెండ్స్, రబ్బీస్ అంతా ఇలా కొట్టాము. ఇలా కొట్టిన తర్వాత ఇలా మోసుకొని వెళ్ళిపోవడమే కిందకే.
తెచ్చి మూట తిరిగి.